ఇది మన అందరికీ తెలిసిన పువ్వే, చామంతి. ఇంగ్లీష్లో chrysanthemum అంటారు. మరి ఇందులో కొత్తగా తెలుసుకోవడానికి ఏముంది అని ఆలోచిస్తే కొత్త విషయాలు చాలా ఉన్నాయి. మన ఊర్లో అయితే దీన్ని దేవుడికి అర్పిస్తాం. కానీ ఇతర దేశాల్లో, ఫర్ ఎగ్జాంపుల్ చైనాలో ఈ పువ్వులు గుడ్ లక్కి, లాంగ్ లైఫ్కి, అంటే దీర్ఘ జీవితానికి అనుబంధించబడింది. అందుకే ఇవి పెద్దవాళ్ళకి, రిటైర్ అయిన వాళ్ళకి అర్పిస్తారనమాట. అదేలాగా జపాన్లో ఇది పునర్యవ్వనానికి, దీర్ఘ ఆయువుకి అనుబంధించబడింది. అదొకటే కాదు, జపాన్లో ప్రతి సంవత్సరం 9th September chrysanthemum day అని సెలబ్రేట్ చేయబడుతుంది. యునైటెడ్ స్టేట్స్లో అయితే ఈ పువ్వులు సంతోషానికి, స్నేహానికి, క్షేమానికి అనుబంధించబడింది. అక్కడ ఒక్కో కలర్కి ఒక్కో కారణం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎరుపు రంగు వచ్చేసి వ్యాలంటైన్స్ డేకి అయితే, పసుపు రంగు వచ్చేసి నిర్లక్ష్యం చేసిన ప్రేమకి, దుఃఖానికి అనమాట. కొన్ని యూరోపియన్ కంట్రీస్లో ఈ పువ్వులు దుఃఖానికి, మరణానికి అనుబంధించబడింది. అందుకే వాళ్ళ అంత్యక్రియలలో కూడా వాడతారు. సమాధి పైన కూడా తెల్ల రంగు పూలు పెడతారు. జనరల్గా వీటిని 13వ వెడ్డింగ్ యానివర్సరీకి అఫీషియల్ ఫ్లవర్స్గా వాడతారు.